Repe bhudavaram. రేపు బుధవారం రోజున ganapathi పటం mundhu ఈ ఒక్క ఆకుని pettandi. ఇక మీ దశ మారిపోయి దరిద్రమంతా తొలగిపోయి అదృష్టం నాలుగు దిక్కుల నుండి శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. 2 రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా 100% పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా 2 రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 8884446584. ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును.
వస్తుంది. అయితే రేపు బుధవారం గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు. బుధవారం అంటే గణపతికి చాలా ఇష్టం కనుక బుధవారం రోజున చేసే పరిహారాలు ఏవైనా సరే ganapathi యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. మందారం పువ్వు అంటే గణపతికి చాలా ఇష్టం కనుక రేపు బుధవారం రోజున గణపతికి పూజలో మందారం పువ్వుని తప్పకుండా సమర్పించండి. ఇక బుధవారం రోజున మనం ఏ పరిహారాలు చేసినా ఏది చేసినా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ganapathi అంటే మనం ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయాల ప్రకారం చూసుకున్నట్లయితే ఏ చిన్న పూజ అయినా ఏ చిన్న పరిహారమైనా గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజించటం వల్ల మనకు ఎలాంటి విఘ్నాలు లేకుండా, అంటే ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా కూడా పూజ పూర్తవుతుంది అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు ఎప్పటికీ కూడా మనకు బాగుంటుందని నమ్ముతాము. అంటే ఒక గృహప్రవేశం కావచ్చు, ఒక వ్యాపార స్థలం దగ్గర మనం వ్యాపారం చేస్తున్నా సరే ఎక్కడైనా సరే ముందుగా గణపతిని పూజిస్తాము. ఆ వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది అనేదే మన నమ్మకం. అలానే ganapathi అనుగ్రహం ఉంటే మనం మనస్సులో ఏదైనా కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా లాభపడతాము. కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. అలానే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయని మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి గణపతికి ఇష్టమైనటువంటి రోజు బుధవారం. బుధవారం రోజున గణపతిని ఎర్రని మందారం పూలతో పూజించి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి అటుకులు, బెల్లం లేదా ఉండ్రాళ్ళు వంటివి నైవేద్యంగా పెట్టారు. ఇలా వాటిని నైవేద్యంగా పెట్టడం వల్ల మన సమస్యలు అయితే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మనకి అదృష్టం అయితే విపరీతంగా అంటే విపరీతంగా కలిసి వస్తుంది.
ఘోరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మన దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. కష్టాలు అనేవి మనల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మనకు ఏవైనా సరే సమస్యలు తొలగిపోయి, ఆర్థిక కష్టాలు తొలగిపోయి మన జీవితం అనేది అద్భుతంగా ఆనందంగా మనకు నచ్చినట్టుగా మారాలి అంటే గనక తప్పకుండా కూడా రేపు bhudavaram రోజున ganapathi పటం ముందు ఇది ఒక్కటి పెట్టాలి. మన ధర్మాల ప్రకారం చూసుకున్న, పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న కొన్ని చెట్లు కొన్ని ఆకులు అనేవి చాలా ప్రత్యేకమైనటువంటివి. వాటితో మనం పరిహారం చేస్తే మంచి ఫలితం అనేది కలుగుతుంది. కొన్ని లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి చెట్లు ఉంటాయి. ఆ చెట్ల యొక్క ఆకులకి కూడా అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. అలా ఆ చెట్ల ఆకులకి అలానే చెట్లకి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే దైవాన్ని పూజించటం వల్ల అలా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించుకొని అదృష్టాన్ని కలిగింపజేసుకోవాలి అన్నా, మన సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఆర్థికంగా మనకి కలిసి రావాలి అన్నా, కుటుంబ పరంగా కూడా మనం మంచి ఫలితాలను పొందాలి అన్నా సరే మనకు ఎంతో ఇష్టమైనటువంటి గణపతికి ఈ ఒక్క ఆకుని సమర్పించాలి. అది కూడా రేపు bhudavaram రోజున. ఇక ganapathi అనుగ్రహంతో మనకు ఆర్థిక సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలానే మన మనస్సులో ఏదైనా కోరిక ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఒక కోరిక అయితే తప్పకుండా ఉంటుంది. అలానే చాలామందికి కూడా మనం ఎప్పుడైనా సరే మంచి అంటే చాలామందికి చాలా రకాల సమస్యలు ఉంటాయి. అవి తొలగిపోవాలి అని, బాగా సంపాదించాలి అని, dabbuki lotu లేకుండా జీవించాలి అని, ఆరోగ్యపరంగా సమస్యలు ఉండకుండా ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలా మనం అనుకున్నవన్నీ జరిగి మనం జీవితంలో ఎదగాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. ఆ పరిహారాల వల్ల మన సమస్యలైతే తొలగిపోతాయి. మనకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి జీవితం అనేది అద్భుతంగా ఆనందకరంగా మారాలి అంటే మాత్రం కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. ఇంతకీ ఏ పరిహారాలు చేయాలి అంటే గనక మనలో చాలామందికి చాలా పరిహారాలు తెలుసు. కానీ చెట్లకి ఇంతటి శక్తి ఉంటుందా అనేటటువంటిదే చాలామందికి అయోమయంగా ఉంటుంది. కానీ నిజంగా చెట్లకి అంతటి శక్తి ఉంటుంది. ఎందుకంటే మనం అంటే సముద్రం నుండి వచ్చినటువంటివి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అలానే వాటిని ఎందుకు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తామంటే అమ్మవారు పాల సముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు, అమృతం, ఆలాహలం కూడా జన్మించాయి. అయితే ఈ కల్పవృక్షాలకి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. వాటిని మనం వాటితో పరిహారాలు చేసినా పూజలు చేసినా సరే మన దరిద్రాలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు పూర్తిగా కూడా తొలగిపోతాయి. అదృష్టం అయితే ఖచ్చితంగా కూడా విపరీతంగా కలిసి వస్తుంది. ఇక వాటితో మనం పరిహారాన్ని నమ్మకంగా చేయాలి, నమ్మకంతో చేయాలి. అప్పుడే మన ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామందికి ఆర్థికంగానే ఎక్కువగా కష్టాలైతే ఉన్నాయి. ఈ ఆర్థిక కష్టాల వల్లే చాలామంది కూడా అప్పులు చేయవలసి వస్తుంది. అప్పులు చేయడం వల్ల మళ్ళీ తిరిగి అప్పుని చెల్లించలేకపోవటం వల్ల ఆ చేసిన అప్పుకి వడ్డీ పెరుగుతూ వస్తుంది. ఇటు అప్పులు వడ్డీలు కట్టలేక సరిపోతారు. అటు వారికి నచ్చినవి తినలేక, నచ్చినట్టుగా ఉండలేక చాలా బాధపడుతూ ఉంటారు. ఎంత చేసినా ప్రతిఫలం లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. అసలు మనకు దైవానుగ్రహం ఉండటం ఎంత ముఖ్యమో చెడు శక్తి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోవటం కూడా అంతే ముఖ్యం. ఈ చెడు శక్తి యొక్క దుష్ప్రభావాలను తొలగించుకోవాలి అంటే మరి ఏ పరిహారం చేయాలి అంటే గనక ఈ యొక్క చెడు శక్తి యొక్క దుష్ప్రభావాలు మనం తొలగించుకోవాలి అంటే గనక ఖచ్చితంగా కూడా కొన్ని పరిహారాలను మనం పాటించవలసి ఉంటుంది. అయితే దైవానుగ్రహం ఉంటే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఈ దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండాలి అంటే ముందు మనం చేయవలసింది ఏమిటి అంటే గనక ganapathi అనుగ్రహం ఉండాలి. ganapathi అంటే సకల దేవుళ్ళకి కూడా అధిపతిగా మనం పరిగణిస్తూ ఉంటాము. ganapathi అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకు దరిద్రం అనేది ఉండదు. ganapathi యొక్క అనుగ్రహం ఉంటే మన సమస్యలు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. కనుక ganapathi యొక్క అనుగ్రహాన్ని మనం తప్పకుండా పొందాలి. మరి ganapathi యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ganapathi అనుగ్రహం పొందాలి అంటే ముందుగా మనం జీవితంలో ఎదగాలి అంటే గణపతికి ఇష్టమైనటువంటివి కొన్ని సమర్పించడం వల్ల మన మనస్సులో కోరిక నెరవేరుతుంది. రేపు బుధవారం రోజున ఒక మందారం ఆకుని తీసుకొని దానిపైన కొద్దిగా పచ్చకర్పూరం, కొంచెం పసుపు, కొంచెం కుంకుమను కూడా వేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇలా మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోవటం వల్ల ఖచ్చితంగా కూడా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. మీ యొక్క చెడు దోషాలు, చెడు జాతకంలో ఉండే చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మర్చిపోకుండా కూడా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు బుధవారం రోజున ganapathi mundhu ఒక మందారం ఆకుని పెట్టి అందులో పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వేసి మీ మనస్సులోని కోరికను చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా కూడా మీ సమస్యలు తొలగిపోతాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఎంతో బాగా మీరు సంపాదిస్తూ ఆర్థికంగా ఎంతో ఎదుగుతారని చెప్పుకోవచ్చు. కనుక మర్చిపోకుండా ఈ విధంగా చేయండి. మందారం ఆకు గణపతికి చాలా ఇష్టం కనుక రేపు బుధవారం రోజున మందారం ఆకుతో ఈ పరిహారాన్ని చేయండి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి బుధవారం రోజున ganapathi పటం ముందు ఏ ఆకుని పెట్టడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందని. ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి మీరు డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. కష్టాలు దరిద్రాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టమైతే ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.